Rest in peace.
Encourage చేయరా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
నాయుడు, ఇదేంది ఇది?
కంచ. ఇంగ్లీష్ లో ఫెన్సింగ్ అంటారని ఇప్పుడే మా ఎంఆర్ఓ గారు చెప్పారు, మీరు వచ్చారు.
తెలివిగా మాట్లాడద్దు నాయుడు.
అడిగిన దానికి సమాధానం చెప్తేనేమో తెలివి అంటారు, లేకపోతే పొగరంటారు. మరి ఏంది?
నా పొలంలో ఉన్న కంచె తీసేసి నీ హద్దుల్లో వేసుకో నాయుడు. ఎంఆర్ఓ గారు ఈ ఐదు ఎకరాల మీద వీరి కన్నున్నదని మీకు తెలుసు. ఇలాంటి తప్పును మీరు ఆపకున్నా పర్లేదు, కానీ దగ్గరుండి జరిపించడం సరికాదు.
చూడండి మూర్తి గారు, ఈ ఐదు ఎకరాల పొలం మీదని మీకు అనిపించింది అనుకోండి, కోర్టుకు వెళ్ళండి, సివిల్ కేసు అవుద్ది. అలా అని ఇక్కడికి వచ్చి గొ- గొడవ చేశారు అనుకోండి, క్రిమినల్ కేసు అవుద్ది. చీ నాయుడు లాంటి నీచుడితో మనకేంటని వదిలేశారు అనుకోండి, బోల్డ్ అంతా టైం సేవ్ అవుద్ది. ఆ.
<laughs> అదండి అలా జరిగింది. పొలం మీదే కానీ పత్రాలే నావి.
నాయుడు, ఇప్పుడే వెళ్ళి పోలీసులను తీసుకొని వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను.
మీరు పంతొమ్మిది వందల యాభై ఏడు కారు ఏ వాడుతున్నారు అనుకున్నాం, మీరు బ్రెయిన్ కూడా అదే వాడుతున్నారు. ఇలా అయితే కష్టం.
ఏంటి పర్దు, ఏమన్నా గొడవ?
నాయుడు మా పొలంలో పించింగ్ వేశాడు.
ఢిల్లీ కేసు ఉంటారులే, తర్వాత తీర్చేద్దాం.
ఒకసారి చెప్పేస్తా.
ఎందుకు?
మాట్లాడడానికే కదరా, వెళ్ళనీరా.
ఇప్పుడు ఆడు నాయుడుతో మాట్లాడడం నాకు ఇష్టం లేదురా.
ఏంటి వాడేమన్నా పెద్ద తోపా?
ముసలోడు మనోడు మొన్న దిగాడు.
కుర్రాడు బాగా లేతగా ఉన్నాడు.
నాయుడు గారు, మీరు చేసేది బాగా తప్పు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నాను. పూర్వం పెట్ట కాల్చేవాడిని, ఇప్పుడు ఒకటే తాగుతున్నాను.
నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నాయుడు.
నేను మాట్లాడేది సిగరెట్ల గురించి కాదు.
కొంపతీసి పొలం గురించి ఏంటి? చూడు బాబు, మీ తాత ఇప్పుడు వెళ్ళాడు. నేను నిన్న సాయంత్రం వేసే దగ్గరికి వెళ్ళి పదివేలు ఇచ్చొచ్చా. ఇప్పుడు ఆడు వస్తాడు, నాకు షేకాండ్ ఇస్తాడు. ఆటోమేటిక్ గా మీ తాత గుండెపోటు వచ్చుద్ది. నువ్వే మోసుకెళ్ళాలి. కాబట్టి నువ్వే గట్టిగా రెడీ ఉండాలి.
ఎంఆర్ఓ గారు, మీరన్నా చెప్పండి, ఈ పొలం మాది.
According to the given survey numbers, this paddy belongs to Naidu.
అంటే ఈ విషయంలో మీరు ఏం చేయలేరా? ఏం చేయలేరా?
అంటే కుర్రాడికి కొంచెం చాదస్తం ఎక్కువ.
I see. ఏంటి దౌర్జన్యం చేస్తున్నారు మీరు?
ఇందాకే అడిగాను, మీరేమైనా చేయగలరా లేదా అని. ఇప్పుడు నేను చేస్తాను, ఉంటే ఉండొచ్చు, లేకుంటే వెళ్ళిపోవచ్చు.
నా- ఇవి ఎంత ఇంపార్టెంట్ పేపర్లో తెలుసా నాయుడు గారు? సాయంత్రం కలుస్తా, మీరుంటే.
నువ్వు పదివేలు ఇచ్చేనా ఎస్ఐకి నేను లక్ష ఇస్తా. ట్రాక్టర్ తిరగబడిందని రాస్తాడు.
పొలం కావన్నో ప్రాణాలు కావన్నో తెలుసుకో.
నాయుడు, ఇదేంది? నాయుడు, నాయుడు, ఇదేంది ఇది? ఇదేంది ఇది? ఇదేంది ఇది? నాయుడు, ఇదేంది ఇది?